Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ తెలియజేస్తున్నటువంటి గణాంకాల ప్రకారం కువైట్లో చట్టాలు మరియు నిబంధనలను ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఇప్పటి వరకు సుమారుగా ముప్పై ఆరు వేల ఆరు వందల పది మందిని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇందులో ఎక్కువ శాతం మంది ఏషియన్ దేశాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అంటే వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు టోటల్ సంఖ్య వచ్చి ముప్పై ఆరు వేల ఆరు వందల పది, ఏషియన్ దేశాలకు సంబంధించిన వాళ్ళు అందులో మెజారిటీ అతనికి ఉన్నారంట. ఇందులో ఎక్కువగా నిబంధనలు ఉల్లంఘించిన దేనికి సంబంధించి అంటే నివాస మరియు కార్మిక చట్టాన్ని, అంటే అకామాలు లేకపోవడం, లేదంటే ఒక దగ్గర అకామా ఉండి ఇంకో దగ్గర పనిచేయడం, ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అలాంటి వారందరినీ దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఈ దేశ బహిష్కరణకి ప్రస్తుతానికి టైం ఎన్ని రోజులు తీసుకుంటున్నారు అని అంటే మినిమం పది రోజుల నుంచి మ్యాక్సిమం నెల రోజులు, పది రోజుల నుంచి ముప్పై రోజుల లోపు వాళ్ళని దేశ బహిష్కరణ చేయడం జరుగుతుంది. అంటే ఆ లోపు దానికి సంబంధించిన మిగతా ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఇంటికి పంపించడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ ఏంటంటే ఎవరైతే ఈ విధంగా నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారికి జనరల్గా ఏంటంటే కనుక వాళ్ళు జైల్లో పెట్టి ఏదైనా శిక్షలు విధించవచ్చు. కానీ అలా విధించకుండా వీరిని దేశ బహిష్కరణ చేస్తే మంచిదనే ఉద్దేశంతో ఈ విధంగా నిర్ణయం తీసుకొని దేశ బహిష్కరణ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చట్టాలను ఉల్లంఘించినప్పుడు జైల్లో పెట్టచ్చు, కానీ ఇంతమందిని జైల్లో పెట్టాలంటే కొద్దిగా కష్టం. అందులోనూ వారిని మళ్ళీ జైల్లో పెడితే వాళ్ళని మళ్ళీ వాళ్ళని పోషించాల్సి ఉంటుంది. సో అలా కాకుండా ఈ విధంగా దేశ బహిష్కరణ చేసామనుకోండి, మళ్ళీ దేశానికి రావడానికి అవకాశం ఉండదు, వాళ్ళకి శాశ్వతంగా బహిష్కరిస్తారు. సో దేశానికి కూడా కొంత భారం అయితే కనుక తగ్గుతుంది, అంటే వాళ్ళని పోషించాల్సిన అవసరం అయితే కనుక ఉండదు కదా. సో ఆ విధంగా ఈ నిర్ణయాన్ని తీసుకొని దేశ బహిష్కరణ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అయితే కొన్ని పెద్ద నేరాలు కనుక అయితే మాత్రం కంపల్సరీగా జైలు అయితే కనుక పెడతారు. సో ఇలాంటి చిన్న చిన్న నేరాలకి అంటే నివాస చట్టాన్ని కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఉంటారు కదా, అలాంటి వారిని పట్టుకున్నప్పుడు మాత్రం మ్యాక్సిమం దేశ బహిష్కరణ చేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ సంవత్సరం ఇప్పటివరకు సుమారుగా ముప్పై ఆరు వేల ఆరు వందల పది మందిని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో ఎవరైనా రుణ బకాయిలు ఉంటే, అంటే ఎవరైనా లోన్లు తీసుకొని కట్టకుండా పెండింగ్ ఉంటే కనుక అలాంటి వారికి రానున్న రోజుల్లో కొద్దిగా కష్టకాలం. ఎందుకంటే చాలామంది ఏం చేస్తుంటారంటే కువైట్లో లోన్ తీసుకుంటారు, కొంతకాలం కడతారు, దాని తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు, దాని తర్వాత రారు వాళ్ళు. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ రావడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ఇప్పుడు కువైట్ గవర్నమెంట్ దీనికోసం అని చెప్పేసి కొత్త వ్యవస్థను అయితే తీసుకొచ్చింది. ఆ వ్యవస్థ ద్వారా ఎవరైనా ఈ విధంగా కువైట్లో లోన్ కనుక ఎగ్గొట్టినట్లయితే, అంటే రుణం తీసుకొని ఎగ్గొట్టుంటే కనుక వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటే విదేశాలకి రిటర్న్ వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్లోనే వాళ్ళని పట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఆల్రెడీ కువైట్లో ఉంటే వారిని కూడా అదుపులో తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో దానికోసం చెప్పేసి ప్రత్యేక నిఘా వ్యవస్థను కూడా పెట్టినారు కదా. కువైట్లో ఉన్నటువంటి ఈ పెట్రోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వెహికల్స్లో ప్రత్యేక పరికరాలను అయితే ఏర్పాటు చేశారు. వాటి ద్వారా కువైట్లో ఎవరైతే వాంటెడ్ లిస్ట్లో ఉంటారో అలాంటి వారిని గుర్తించి వారిని అదుపులో తీసుకోవడం జరుగుతుంది. సో ఎవరికైతే అరెస్ట్ వారెంట్ జారీ చేసింటారో అలాంటి వారిని తప్పనిసరిగా వీళ్ళు అదుపులోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా లోన్లు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళకి కూడా సేమ్ ఇదే పరిస్థితి, రాగానే వాళ్ళని ఎయిర్పోర్ట్లో అయితే కనుక అదుపులో తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్ గవర్నమెంట్ చమురేతర ఆదాయాల వైపు కూడా ప్రస్తుతానికి అయితే కనుక దృష్టి సారిస్తుంది. అంటే కేవలం చమురుపైన ఆధారపడకుండా, అంటే పెట్రోల్ వీటిపైన ఆధారపడకుండా ఇతర మార్గాల ద్వారా ఆదాయాన్ని కూడా సంపాదించడానికి మార్గాలు అయితే కనుక చూస్తుంది. సో అందులో భాగంగానే కువైట్ గవర్నమెంట్ గడిచిన పది సంవత్సరాలు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఆరు ఈ మధ్యకాలంలో సుమారుగా పంతొమ్మిది వందల యాభై కోట్ల కువైటీ దినార్లు అనేటువంటిది ఆదాయం కింద వచ్చినట్లు తెలియజేస్తున్నారు. అంటే చమురేతర ఆదాయం అది, చమురు ద్వారా కాకుండా వచ్చినటువంటి ఆదాయం ఇది. సో దీనికోసం కొన్ని ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఆ విధంగా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను రెండు వేల పదహారు ఈ ఆర్థిక సంవత్సరానికి గాను చమురేతర ఆదాయం కువైట్కి వచ్చినటువంటిది నూట అరవై కోట్ల కువైటీ దినార్లు. అయితే అదే మనం ఈ సంవత్సరం కానీ చూసుకున్నట్లయితే అది రెండు వందల డెబ్బై కోట్ల కువైటీ దినార్లు చేరుకుంది. అంటే సుమారుగా ఎనభై శాతం అయితే పెరిగింది. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి వచ్చేటప్పటికి అది నాలుగు వందల కోట్ల కువైటీ దినార్లకి చేరుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీనికోసం అని చెప్పేసి వీళ్ళు చేపట్టబోయేటువంటి కార్యాచరణ ఎలా ఉంటుందనేసి అంటే, ముఖ్యంగా ఈ సబ్సిడీ ఏదైతే ఉందో ఆ సబ్సిడీని పునఃక్రమబద్ధీకరించడం. అంటే ఇప్పుడు సబ్సిడీకి లభించే వస్తువులు ఏవైతే ఉంటాయో అవి ఎవరైతే అర్హులు ఉంటారో అలాంటి వారికి మాత్రమే అందేలాగా, అర్హత లేనటువంటి వాళ్ళకి ఇవ్వకూడదు అనమాట. సో ఆ విధంగా కొన్ని కొత్త నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ సేవా రుసుములు అనేటువంటిది పెంచడం. అంటే ప్రభుత్వ రంగంలో ఉండేటువంటి కొన్ని సేవలు ఉంటాయి, అంటే మనకు అకామాలు కావచ్చు, ఇంక ఇతరత్ర ఏవైతే ఉంటాయో వాటన్నిటికి సంబంధించి కూడా ఛార్జెస్ అనేటువంటిది పెంచడం అనమాట. సో ఆ విధంగా కూడా నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అలాగే ముఖ్యంగా బకాయిల వసూలు, ఎవరైనా లోన్లు తీసుకొని కట్టకుండా ఉంటే వాటిని మాత్రం వసూలు చేసుకోవడం. సో ఈ విధంగా కొన్నిటిపైన దృష్టి అయితే సారి సాధి సారించడం జరుగుతూ ఉంది. వాటి వల్ల దేశానికి చమురేతర ఆదాయం అనేది భారీగా పెరగడానికి అవకాశం ఉంది. సో మొత్తం ఏంటంటే రానటువంటి రోజుల్లో కువైట్లో గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఈ రుసుములు ఏవైతే ఉంటాయో, అంటే మనకి సేవా రుసుములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఇప్పటికే అకామాకి సంబంధించిన ఛార్జెస్ అయితే పెరిగి ఉన్నాయి. సో భవిష్యత్తులో మరి మరికొంత పెరిగినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఒక వీడియో అయితే కనుక పెట్టడం జరిగింది. ఒకసారి ఆ వీడియోని గమనించండి.
హలో నమస్తే అండి, నా పేరు డాక్టర్ గుగాంపు, నేను ఇంద్రజాలకుడిని. గత ముప్పై సంవత్సరాలుగా కువైట్ లో ఉంటూ అట్లాగే ప్రపంచంలో ఇరవై ఐదు దేశాలు చుట్టూ వచ్చి నా ప్రేక్షకులందరినీ ఆశ్చర్యపరిచి నవ్వించి రంజింపచేసిన వాడిని నేను. నా ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యంగా నేను మీ ముందుకు రావడానికి కారణం, రీసెంట్ గా మన బ్రదరు శ్రీనాథ్ రెడ్డి ద్వారా కేర్ అల్టిమేట్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం జరిగింది. అది నాతో పాటు నా భార్యకు అట్లాగే ఒకేసారి ఐదు సంవత్సరాలకి ప్రీమియం చెల్లించి నా కేర్ అల్టిమేట్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం జరిగింది. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల ఉపయోగాలు ఏంటో బ్రదర్ రోజు మనకి వివరిస్తూనే ఉన్నారు. అందుకే ప్రస్తుతం మనం ఉన్న ఈ పరిస్థితుల్లో మనకి ఎన్నో బాధలు, టెన్షన్లు ఉండడం వల్ల మన ఆరోగ్యం ఎప్పుడు చెడిపోతుందో మనకే తెలియదు. కావున ప్రతి ఒక్కరికి మన ఆరోగ్యానికి భద్రత కల్పించాలంటే కంపల్సరీ కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ముఖ్యమని నా భావన. అట్లాగే నేను తీసుకోవడం జరిగింది. మరి మీరు మీ ఆరోగ్యానికి భద్రత కల్పించాలంటే మీరు కూడా వెంటనే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మన బ్రదర్ ద్వారా కానీ ఎవరి ద్వారా అయినా తీసుకున్న అభ్యంతరం లేదు. కావాలంటే మీరు ఎవరి ద్వారా చేయించుకోవచ్చు. కాదంటే మన బ్రదర్ మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు, మనకి సెక్యూరిటీగా ఉంటుందని చెప్పి ఆయన ద్వారా నేను వెళ్ళటం జరిగింది. Thank you friends, thank you all of you. Health insurance వల్ల ఉపయోగాలు ఏంటో బ్రదర్ రోజు మనకి వివరిస్తూనే ఉన్నారు.
So చూశారు కదా ఫ్రెండ్స్, ఆయన గుగంపో గారు. ఆయన గురించి తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉంటారని చెప్పేసి అనుకుంటున్నాను.
అందుకే ప్రస్తుతం మనం ఉన్న ఈ పరిస్థితుల్లో మనకి ఎన్నో బాధలు, టెన్షన్లు ఉండడం వల్ల మన ఆరోగ్యం ఎప్పుడు చెడిపోతుందో మనకే తెలియదు.
కువైట్లో గత ముప్పై సంవత్సరాలుగా ఆయన మ్యూజిషియన్గా ఉన్నారు. వివిధ దేశాల్లో సుమారు ఇరవై ఐదు దేశాలకు పైగానే ఆయన ప్రదర్శనలు అతనికి ఇవ్వడం జరిగింది. సో ఆయనకి హెల్త్ ఇన్సూరెన్స్ మనం ఇవ్వడం జరిగింది.
కావున ప్రతి ఒక్కరికి మన ఆరోగ్యానికి భద్రత కల్పించాలంటే కంపల్సరీ కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ముఖ్యమని నా భావన.
ఎందుకంటే ఆయన వివిధ దేశాల్లో తిరిగారు కాబట్టి ఆయనకి హెల్త్ ఇన్సూరెన్స్కి ఉన్నటువంటి ప్రాముఖ్యత బాగా తెలుసు. ఆ కారణం చేత ఆయన మన దగ్గర హెల్త్ ఇన్సూరెన్స్ అతనికి తీసుకోవడం జరిగింది.
అట్లాగే నేను తీసుకోవడం జరిగింది.
అది కూడా ఐదు సంవత్సరంలకు ఒకేసారి అమౌంట్ అనేది కట్టి తీసుకోవడం జరిగింది.
మరి మీరు మీ ఆరోగ్యానికి భద్రత కల్పించాలంటే మీరు కూడా వెంటనే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి.
సో ప్రతి ఒక్కరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి, ఎందుకంటే దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అలాంటిది.
మన బ్రదర్ ద్వారా కానీ ఎవరి ద్వారా అయినా తీసుకున్న అభ్యంతరం లేదు.
ఇప్పుడు ఆయన చాలా పెద్ద మనిషి, సో ఆయనకి ఆయన స్థాయికి ఇన్సూరెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు కదా.
కావాలంటే మీరు హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల ఉపయోగాలు ఏంటో బ్రదర్ రోజు మనకి వివరిస్తూనే ఉన్నారు.
ఎందుకంటే ఆయన మంచి మ్యూజిషియన్, వివిధ దేశాల్లో తిరిగి ఉన్నారు.
అందుకే ప్రస్తుతం మనం ఉన్న ఈ పరిస్థితుల్లో మనకి ఎన్నో బాధలు, టెన్షన్లు ఉండడం వల్ల మన ఆరోగ్యం ఎప్పుడు చెడిపోతుందో మనకే తెలియదు.
సో ఆర్థికంగా నిలదొక్కుని ఉండొచ్చు. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకున్నారు? దాని యొక్క అవసరం అలాంటిది తప్పనిసరిగా ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. మనం ఎంత డబ్బులు సంపాదిస్తున్నా ఏం చేస్తున్నా సరే మనం సంపాదించినటువంటి డబ్బులు, కష్టపడినటువంటి డబ్బులు వృధా చేసుకోకూడదు.
కావున ప్రతి ఒక్కరికి మన ఆరోగ్యానికి భద్రత కల్పించాలంటే కంపల్సరీ కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ముఖ్యమని నా భావన.
మనం దాన్ని అలాగే సేవింగ్ కిందనే ఉంచుకోవాలి.
అట్లాగే నేను తీసుకోవడం జరిగింది.
ఈ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల మనకు ఆరోగ్యపరంగా సమస్య వచ్చినప్పుడు ఆ డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు.
మరి మీరు మీ ఆరోగ్యానికి భద్రత కల్పించాలంటే మీరు కూడా వెంటనే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి.
హెల్త్ ఇన్సూరెన్స్ వల్లే దానికి ఖర్చును భరిస్తారు.
మన బ్రదర్ ద్వారా కానీ ఎవరి ద్వారా అయినా తీసుకున్న అభ్యంతరం లేదు.
కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే తీసుకోండి.
కావాలంటే మీరు ఎవరి ద్వారా చేయించుకోవచ్చు.
మీకు ఇంకా ఏదైనా పూర్తి వివరాలు కావాలనుకుంటే మీకు డిస్ప్లేలో నెంబర్ అయితే మీకు ఇచ్చాను. నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారం అందిస్తాను.
కాదంటే మన బ్రదర్ మనకి ఎప్పుడు అందుబాటులో
సాల్మియా నివాస ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్లో ఐదవ అంతస్తు నుంచి ఒక మహిళ భద్రతాధికారులకు సమాచారం అందించింది. మా అబ్బాయి కిటికీలో నుంచి కింద దూకడానికి ప్రయత్నం చేస్తున్నాడు, రండి అని చెప్పేసి. సో భద్రతాధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. ఈలోపు ఆవిడ ఆ అబ్బాయిని కిందకి దూకకుండా జాగ్రత్త ఎదురుగా పట్టుంచింది. సో దాని తర్వాత వాళ్ళు ఆ అబ్బాయిని అదుపులో తీసుకున్నారు. సో అదుపులో తీసుకున్న తర్వాత కేసు అతనికి నమోదు చేయడం జరిగింది. ఆత్మహత్యాయత్నం కేసు నమోదు చేసి విచారణ కూడా చేపట్టారు. విచారణలో వీళ్ళకి తెలిసింది ఏంటంటే ఆ అబ్బాయి ఆత్మహత్యకి ప్రయత్నం చేసినట్లు ఒప్పుకున్నాడు కూడా. ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఆ అబ్బాయి మాదక ద్రవ్యాలకి అలవాటు పడడం, అది కూడా తీసుకోవాల్సిన డోస్ కన్నా మించి అధిక డోసు తీసుకోవడం, దాని కారణం చేత అబ్బాయి కొద్దిగా డిప్రెషన్లోకి వెళ్ళి ఈ విధంగా ఆత్మహత్యకి పాల్పడినట్లు సమాచారం అయితే తెలియంది. అయితే దీనిపైన ఇంకా విచారణ కొనసాగుతుంది. సో ఏదైనప్పటికీ మాదకద్రవ్యాలు అనేటువంటిది ఎంతటి ప్రభావం చూపిస్తాయి చూడండి. ఆ కారణం చేతనే కువైట్ గవర్నమెంట్ ఈ నెల పదిహేనో తారీఖు నుంచి మాదకద్రవ్యాలకు సంబంధించిన చట్టాలని చాలా కఠినతరం చేస్తుంది. కంపల్సరీ చేయాలి అవి, ఎందుకంటే అలా చేస్తేనే కొంతమంది బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి. ఫ్రెండ్స్, కువైట్లో మనకి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనందరికీ తెలుసు కదా. ఈ ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళకి ఎఫ్కే ఆటో సర్వీసెస్ అని చెప్పేసి కూడా ఒక షాప్ అయితే ఉందండి. ఇది మనకి షువేక్లో ఉంటుంది. ఇక్కడ మంచి మంచి ఆఫర్స్ తోటి మన కార్లకు కావాల్సినటువంటి ఐటమ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. సో మీకు ఎవరికైనా సరే కార్లకు సంబంధించినటువంటి ఏదైనా మీకు స్పేర్ పార్ట్స్ కావాలనుకున్నా, ఇంకా వేరే ఏదైనా సర్వీసులు కావాలనుకున్నా సరే వాళ్ళకి సంబంధించినటువంటి నెంబర్ అయితే నేను డిస్ప్లేలో ఇస్తున్నాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు ఆ షాప్కి వెళ్ళినట్లయితే మీకు మంచి సర్వీస్ ఏదైనా అందిస్తారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, స్పెషల్గా మీకు సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
वालेकुम दोस्तों, ऑफर लेके आए हैं हम ओनली नुस दिनार में। अगर आपको वाइपर चेंज करवाना है, ग्लास नहीं खराब करना है आपका, तो आइए जल्दी एफ के ऑटो पार्ट्स में नुस दिनार में वाइपर चेंज करवाइए। और ऐसे भी बारिश का सीजन आ रहा है तो आपको वाइपर की ज़रूरत होगी ही। आइए जल्दी, ओनली हाफ केडी में एक वाइपर मिल रहा है। जल्दी आइए F K auto parts, Shuwaikh Sharq Android street.
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.
కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ వారంలో కువైట్లో భారీ వర్షం ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సోమవారం, మంగళవారం వర్షం స్టార్ట్ అయ్యి బుధవారం, గురువారం భారీగా వర్షం పడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇది వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేసినటువంటి సమాచారం. అయితే ఇవాళ సోమవారం ఇంతవరకు వర్షం అయితే కనుక లేదు. మరి రేపు ఏమైనా స్టార్ట్ అవుతుందా, బుధవారం గురువారం భారీ వర్షం పడుతుందా లేదనేది మరి వెయిట్ చేసి చూడాలి మనం. ఇండిగో విమాన సర్వీసు సంక్షోభం అయితే కనుక ఇంకా కొనసాగుతుంది. అయితే నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ కొద్దిగా మెరుగుపడింది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మొత్తం మీద ఒక ఐదు వందల విమాన సర్వీసులు అయితే కనుక ఇవాళ రద్దు చేయడం జరిగింది. ఇది క్రమంగా మెరుగుపడడానికి అయితే కనుక అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వెయ్యి విమానాల నుంచి ఎనిమిది వందలకు వచ్చింది, దాని తర్వాత ఆరు వందల యాభైకి వచ్చింది, ఇప్పుడు ఐదు వందలకు వచ్చింది. ఇది పదో తారీఖు పదిహేనో తారీఖు లోపు పూర్తిగా మెరుగుపడడానికి అయితే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇప్పటికే ఎవరికైతే టికెట్లు క్యాన్సిల్ అయ్యింది, ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యి టికెట్లు అనేటువంటిది క్యాన్సిల్ అయ్యిండాయో వాళ్ళకి సంబంధించిన అమౌంట్ కూడా వాళ్ళకి రిఫండ్ అయితే కనుక చేయడం జరిగింది. సో ఇది త్వరగా సర్ద మొత్తం కనుక పరిస్థితులు చక్కబడాలని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. ఎందుకంటే చాలామంది పాపం ఇబ్బందులు అయితే కనుక పడుతున్నారు, వెళ్ళే వాళ్ళు కావచ్చు, వచ్చేవాళ్ళు కావచ్చు. ఈ విమానాలు క్యాన్సిల్ కావడం వల్ల ఎక్కడ పడితే అక్కడ ఎయిర్పోర్ట్లో ఉండిపోవాల్సి వస్తుంది. వాళ్ళు ఆ లగేజ్ కోసం మెయిన్ వెయిట్ చేయాల్సి వస్తుంది. మరి చూడాలి, ఇది పదో తారీఖు లోపు మెరుగుపడే అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన కొన్ని గట్టి చర్యలు కూడా తీసుకుంటూ ఉంది. సో త్వరగానే మెరుగుపడడానికి అవకాశం అయితే ఉంది.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. తనాదుల పైన ఉన్నారంట. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది, వీళ్ళకి పాత డ్రైవర్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆల్రెడీ కువైట్లో ఉన్న లేదు కొత్త వీసా పైన వస్తామన్నా సరే ఓకే, కాకపోతే వాళ్ళు కువైట్లో ఇంతకుముందు డ్రైవర్గా పనిచేయాలంటే అనుభవం అయితే ఉండాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీకు ఎవరికైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉండి కువైట్లో మీరు తనాదుల పైన వెళ్తాము అంటే, లేదు ఇండియా నుంచి కొత్త వీసా పైన పాత వాళ్ళు ఎవరిని ఇంటికి వెళ్ళిన రిటర్న్ వస్తారు కువైట్ రిటర్న్, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే ప్రొసీడ్ అవ్వచ్చు. ఇవాళ రిషి అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై రెండు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఎనిమిదిన్నరల మూడు వందల ఏడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై ఒక్క దినార్ల ఏడు వందల డెబ్బై నాలుగు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతకు సెలవు.
अस्सलाम वालेकुम दोस्तों, आज हम आपके लिए ऑफर लेके आए हैं। सेम प्राइस सेम ऑफर है, मगर ये थर्टी परसेंट नहीं, ये fifty percent more privacy more protection. Seven K D में सलून कार ओनली डोर्स और टेन के डी में S U V car only doors, four doors में। आइए जल्दी चेंज करवाइए F K auto part, Shuwaikh Shah Canberra street.
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.
अस्सलाम वालेकुम दोस्तों, आज हम आपके लिए बेस्ट ऑफर लेके आए हैं। एट के डी में चार लीटर ऑयल के साथ दस हज़ार किलोमीटर चलेगी आपकी गाड़ी। आप देख सकते हैं गल्फ का बेस्ट ऑयल है और फिल्टर चेंज करने के साथ पूरा यहीं पे होता है। आइए जल्दी F K auto part, Shuwaikh Shah Canberra street.
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.
अस्सलाम वालेकुम दोस्तों, ऑफर लेके आए हैं हम ओनली नुस दिनार में। अगर आपको वाइपर चेंज करवाना है, ग्लास नहीं खराब करना है आपका, तो आइए जल्दी एफ के ऑटो पार्ट्स में नुस दिनार में वाइपर चेंज करवाइए। और ऐसे भी बारिश का सीजन आ रहा है तो आपको वाइपर की ज़रूरत होगी ही। आइए जल्दी, ओनली हाफ केडी में एक वाइपर मिल रहा है, जल्दी आइए F K auto parts, Shuwaikh Shah Canberra street.
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.